Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే దండకైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా. ఇంటి దగ్గర ఉండడానికి కారణం అయితే ఒకటి ఉంది. ఏంటంటే మా చిన్నక్క వాళ్ళైతే దుర్గమ్మ కొలుపు అయితే పెట్టుకుంటారు ఈరోజు. ఈరోజు శనివారం, రేపు ఆదివారం కదా. ఈరోజు అయితే కొలుపు అయితే స్టార్ట్ చేసి రేపటికైతే ఆ కొలుపు అయిపోతుంది అనమాట. అందుకే బంబార్ది కొన్ని సామాన్లు ఇటు తెచ్చేటి ఇంటికాడ ఉండరు అని చెప్తే, బావా నాకు టైట్ పొజిషన్ ఉన్నది ఉండలేనని చెప్పినా, కానీ కాకపోతే మా బావా ఒకే పట్టు పట్టి నన్ను అయితే ఆపిండు. మా తమ్ముడు కూడా ఇంటి దగ్గర ఉన్నాడు, పోలేదు. ఇగో లక్ష్మి అయితే ఇక్కడ కుర్చీ వేసుకొని మహారాణి లెక్క కూర్చొని మంచిగా బ్రష్ చేసుకొని పనులు అయితే తోముకుంటుంది. ఇక నేనేమో ఇంటి సాకరీ చేస్తానా, సాకరీ అంటే ఉంటాయి ఆ పని ఉంటాయి కదా ఇంట్లో పని. ఇగో ఆడ బిందె కడిగి పెట్టిన, ఇంకో బిందె పంపస్తుంది అయితే కడిగి నీళ్ళైతే పడతాను. పొద్దున్న చెట్లకు నీళ్ళైతే పట్టిన. ఇక మా మరదలు వచ్చింది పాపం, చిట్టా అయిపోయి.
Hi friends.
ఇక మా మా పెద్ద మరదలు, మా చిన్న మరదలు ఇంటి దగ్గర ఉన్నది. ఈ పని ఎట్లా పంచుకున్నారంటే, మీ ఇంట్లో పని లక్ష్మి అయితే ఇప్పుడు నిన్న మొన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాం కదా ఫ్రెండ్స్, మొత్తం మాకైతే మా గర్భం నుంచి కుట్టుకు దానికి దీనికి మొత్తం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఖర్చు అయినాయి. ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, అన్న పన్నెండు పదమూడు వేలు అయితే అని కామెంట్ చేసిండు. కాకపోతే మాకు ఇరవై ఐదు వేలు అయినాయి మొత్తం మెడిసిన్ తోటి ఒకటే రోజు, అంత ఖర్చు అయితే అయినాయి అనమాట. మేడం ఏం చెప్పిందంటే, ఎటువంటి ఇంట్లో పని చేసుకోవద్దు, ఇప్పుడు ఒక ఒక వన్ మంత్ దాకా ఇంట్లో ఏ పని కూడా చేయొద్దు, ఏ పని చేయొద్దని మేడం అయితే చెప్పింది అనమాట. అందువలన ఒక వన్ మంత్ దాకా లక్ష్మికి అయితే రెస్ట్ అయితే ఇచ్చినాం, ఫుల్ రెస్ట్. అంటే ఏ పని కూడా ఇంట్లో ఏ పని కూడా చేయొద్దు, ఓన్లీ తినడం పడుకోవడం అదే పని అనమాట. బువ్వ అన్నం వండుడు కానీ కూర వండుడు కానీ ఎటువంటి cooking video cooking videos sorry cooking పనులు కానీ, ఇంట్లో ఇంట్లో పనులు ఉంటాయి కదా చాలా పనులు, ఊడ్చు ఊడవడం కానీ ఆ పనులు ఏ పనులు కూడా చేయొద్దని ఒక వన్ మంత్ దాకా చేయొద్దని చెప్పింది మేడం అయితే. అందువలనే మేము మా మరదలు దగ్గరే ఉంటారు కదా, ఇక మా తమ్ముడి ఇల్లు కదా, మా తమ్ముడి ఇల్లు పక్క అంటే మా మామయ్య వాళ్ళ ఇల్లు, అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. అందుకనే ఇక దగ్గర ఉంటారు కాబట్టి ఖచ్చితంగా డైలీ వస్తే డైలీ అయితే వాళ్ళైతే పని చేస్తారు. లక్ష్మి చేయకుండా లక్ష్మి చేసినంత పని అయితే వాళ్ళిద్దరే చేస్తారన్నమాట మా మరదళ్ళు. పెద్ద మరదలు ఒక రోజు చేస్తారు, మళ్ళీ తర్వాత చిన్న మరదలు అయితే ఒక రోజు పని చేస్తారు అనమాట. ఇవాళ పెద్ద మరదలు చేస్తుంది, నిన్న మా చిన్న మరదలు అయితే పని చేసింది ఇంట్లో. డైలీ ఒక అంటే పంచుకున్నారు అనమాట పని, ఒకరోజు నువ్వు చేస్తే ఒకరోజు నేను చేయాలి అన్నట్టుగా ఇంట్లో పని అయితే వాళ్ళు మా మా మరదలు అయితే చెరొక్క రోజు అయితే పని అయితే వేసుకున్నారు. అంటే ఎవరి వంతు వచ్చినప్పుడు వాళ్ళు పని చేసు చేయాలన్నమాట.
ఇక నేనున్నా కదా, నేను ఇంట్లో కుకింగ్ ఏమైనా కర్రీ చేయాలనుకుంటే కర్రీ చేస్తున్నా. అన్నం కూడా వాళ్ళే వండుతారు పాపం, అబద్ధం ఆడద్దు, అన్నం కూడా వాళ్ళే వండుతారు. ఏమన్నా కూరలు చేయాలంటే నేను చేస్తా. ఆ లక్ష్మికి అయితే మళ్ళీ కొంచెం అంటే ఇప్పుడు నాన్ వెజ్ కాకుండా ఓన్లీ వెజ్ వెజ్ కర్రీస్ చేయాలన్నమాట. నిన్న మా చిన్నక్క వచ్చింది మా ఇంటికి. మా చిన్నక్క వచ్చి ఆ పచ్చకూర చేసింది అనమాట. పచ్చకూర ఉండే తోటకూర ఉన్నది కదా, తోటకూర అయితే మా చిన్నక్క వాళ్ళ మా చిన్నక్క వచ్చి మేము గుడికి వెళ్ళి వచ్చేలోపు మా అక్క అయితే తోటకూర దించి కర్రీ చేసింది అనమాట. మరదలు బోళ్ళు అయితే దోమింది, పాపం బట్టలు కూడా ఉతుకుతుంది. అంటే ఇంత అంటే దగ్గర ఉండాలి ఎప్పుడు కానీ, దగ్గర పిల్లని చేసుకుంటే మంచిది అంటారు కదా, దగ్గర పిల్లని చేసుకుంటే ఇట్లా అప్పుడప్పుడు ఏమన్నా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు సాయం చేయడానికి అయితే ఉంటారు అన్నమాట. చాలా దూరం ఉంటే ఇంత పని చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్ మీరే. దూరం ఉంటే ఇంట్లో పని చేయడానికి అసలు రాలేరు, అప్పుడు మనమే చేసుకోవాల్సి వస్తుంది. పాపం బట్ట కూడా టబ్లో నానబెట్టింది మా మరదలు, బోల్లో అయితే దోమింది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి ఊడ్చిన తర్వాత బట్టలు అయితే ఉతుకుతా ఉతుకుతా బావని చెప్పింది. ఇగో నేను ఇగో పంపు వస్తుంది కదా, నీళ్ళు అయితే పడతాను, పంపు వచ్చినట్టు వచ్చి బంద్ అయిపోయింది. ఇక నీళ్ళు పట్టిన తర్వాత నేనైతే ఏమన్నా కర్రీ చేస్తా, బజార్కి వెళ్ళి ఏమన్నా కూర తీసుకొచ్చి కర్రీ చేస్తాను అనమాట. కర్రీ చేసిన తర్వాత మా బావ రమ్మన్నాడు కదా, అటైతే వెళ్తా. మా ఎందుకంటే కొంచెం టెంట్ హౌస్ సామాన్లు ఉంటాయి కదా, టెంట్ హౌస్ సామాన్లు, మళ్ళీ ఇంకొకటి ఏంటి కూరగాయలు, బియ్యం బస్తా ఇట్లా అవన్నీ తీసుకొద్దాం రా బామ్మ అని చెప్పిండు. ఇప్పుడు టైం అయితే ఇంకా షాప్లో తీరు ఏడున్నర అవుతుంది. ఇంకో వన్ అవర్ లోపు నేనైతే కూరగాయలు తీసుకొచ్చి కర్రీ చేస్తా. చేసిన తర్వాత మా బావ రమ్మన్నాడు కదా, అటైతే వెళ్తా. లక్ష్మి అయితే లక్ష్మిని అడుగుదాం ఒకసారి. దోమ చిట్టి
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగా బాగాలేము.
ఇప్పుడు బాగున్నావులే,
ఇప్పుడు బాగున్నా అని ఇంట్లో ఇంతకుముందు బాగలేను.
ఇంతకుముందుకు హాస్పిటల్ కదా వెళ్ళి వచ్చినాము,
హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చి ఇవాటికైతే ఐదు రోజులు అవుతుంది హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఐదు రోజులు అవుతుంది.
ఇప్పుడు బాగున్నావు అని చెప్పి, ఇప్పుడు మేమైతే బాగున్నాం అని చెప్పేసి ఐదు రోజులు అవుతుంది. సరే
మంగళవారం.
సరే కానీ ఒకరోజు అటు ఇటు చెప్పేసి. ఒక లక్ష్మి అయితే పాపం సెట్ అయినట్టే కొద్ది అంతా. ఇక మేడం చెప్పింది కదా వన్ మంత్ దాకా మనం ఎటు వెళ్ళొద్దని, ఇక అందుకనే మేము కూడా వన్ మంత్ దాకా ఎటువంటి పని చేయదలుచుకోలేదు. మళ్ళా పని చేసినాక మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఆలోచించి లక్ష్మికి అయితే ఇట్లా పొద్దున్న లేచి కుర్చీ మీద కూర్చొని పనులు తోముకొని మొహం కడుక్కొని అన్నం తిని మళ్ళీ కాసేపు పండుకొని మళ్ళీ లేచి మళ్ళీ అన్నం తిని ఇవన్నీ లక్ష్మి పనులు అన్నమాట. ఫ్రెండ్స్, ఆ లక్ష్మికి నీళ్ళు కాబెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందని నేనైతే మొన్న వెళ్ళి కట్టలు అయితే ఏరుకొచ్చిన.
చూడండి కట్టెలు ఎట్లున్నాయా. ఇవన్నీ మొన్న నేను జీతం బండి వేసుకొని వెళ్ళి కట్టె అయితే ఎరకొచ్చిన. ఆ రోజు వీడియో తీద్దాం అనుకున్నా, కానీ కాకపోతే ఆ రోజు బాగా టైట్ పోలి టైట్ అయిపోయింది పని అయితే. అందువలన నేను ఎటువంటి వీడియో తీయలేకపోయినా ఆ రోజు. లక్ష్మికి హీటర్ నీళ్ళు తీయాలి కదా ఫ్రెండ్స్, లక్ష్మికి హీటర్ నీళ్ళు చేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, అంటే కొంచెం ఆరోగ్యం కూడా మంచిది కాదని నేనే ఆలోచించిన. కొన్ని ఒక హీటర్ నీళ్ళు చేయకుండా నాలుగు రోజుల దాకా గ్యాస్ మీద కాగబెట్టుకొని చేసింది వాటరు. గ్యాస్ మీద కాగబెట్టి తాను చేసినా కూడా మంచిదే గ్యాస్ మీద పెట్టుకుంటే. కాకపోతే ఏంటంటే మనకు గ్యాస్ బిల్ అనేది బాగా, గ్యాస్ అనేది బాగా ఓడుస్తుంది. ఒకటి మళ్ళీ గ్యాస్ మీద మనం పెద్ద పెద్ద గంజులు పెట్టలేం కదా, చిన్న గంజ నీళ్ళు పెట్టుకుంటే లక్ష్మికి సరిపోతలేవాట. అందువల్లనే లక్ష్మి అయితే ఏ కట్లు కావాలి బాబా కట్లు తీసుకురామని చెప్తే నేను వెళ్ళి ఓ నా బండి ఉన్నది కదా, నా బండి కట్టలే తీసుకొచ్చిన మొన్న. అంటే ఇవన్నీ ఏర్లు అనమాట, చెట్లు కొట్టి దున్నిలు అనమాట. దున్నితే పక్క దుబ్బిల్లు అనమాట, కుప్ప దుబ్బితే మొత్తం వాళ్ళ నుంచి కొట్టుకొని వచ్చేసిన. అంటే పనికిరాని కట్టలే మొత్తం, అంటే నీళ్ళ తోట ఉంటాయి కదా, నీళ్ళ తోట ఫస్ట్ ఉండే ఉంటే ఆ నీళ్ళ తోట ఏం చేసిందంటే మొత్తం కొట్టేసారు కట్టలు. కొట్టి ఏర్లు ఉంటాయి కదా, ఏర్లనే మొత్తం ఒక పక్కకు దుబ్బారు. పక్క దుబ్బు చూస్తే ఉన్నాయి కట్టలు అవుతున్నాయి. ఇక చిన్న చిన్న పుల్లలు అవి ఒకటి ఒకటి ఉంటాయి కదా, అవన్నీ మొత్తం ఏరుకొని వచ్చిన. కొన్ని ఏరు ముక్కలు కూడా ఉన్నాయి అలా. తర్వాత వాపాలి వీటిని తప్పదు. వీటికి లక్ష్మి కోసం అయితే కట్టలు తీసుకొచ్చిన. ఇక లక్ష్మికి వాటర్ కాబెట్టుకొని తాను చేయడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ పొయ్యి అయితే పెట్టేసుకున్నది. ఇక్కడ పొయ్యి పెట్టుకుని అయితే వాటర్ అయితే కాబెట్టుకొని ప్రశాంతంగా స్నానం అది చేస్తుంది అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, కొన్ని కట్టెలు తెచ్చిన రోజే మంచిగా చిన్న చిన్న నరికైతే పక్క అయితే పెట్టిన. లక్ష్మి మళ్ళీ ఇరుచుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అట్లా ఇరిచినప్పుడు మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది బొత్తం మీద అని నేను ఇరవకుండా చిన్న చిన్న నరికి అయితే పక్క అయితే పెట్టేసిన. లక్ష్మి ఏం లేదు, ఆల్రెడీ కట్టెలు అయితే ఉల్లారినాయి అనమాట. రెండు మూడు రోజులు వర్షం కొట్టలే కదా, ఈ కట్టెలు ఉల్లారినాయి. ఇవి తీసుకొని డైరెక్ట్ పొయ్యిలో పెట్టేస్తే మంచిగా మంచిగా అయితే మంట మండుతుంది. ఇవి సగం ఒడిసి ఒడుసుడుతోటే మళ్ళీ నేను సగం మళ్ళీ ఇన్ని కొట్టి ఇటు పక్క అయితే పెడతాం. ఇవి ఒడిసేలోపు మళ్ళీ అక్కడ పెట్టిన కట్టెలు అయితే ఆరిపోతాయి. ఆరినప్పుడు లక్ష్మికి కూడా ఇబ్బంది లేకుండా వాటర్ అయితే కాగబెట్టుకుంటాను అనమాట. ఇక చూడు కింద పెడితే చెదలు పడతాయని డైరెక్ట్ పాపం ఆ రోజు కూడా కట్టెలకు కూడా పాపం ఆ రోజు కట్టెలకైతే మా బామ్మాడితే నేను మా ఇద్దరు బామ్మార్దులు వెళ్ళినాం. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఫ్రెండ్స్, ఏంటంటే అత్తగారి దగ్గర ఉంటే చాలా లొల్లిలు అయితే ఇబ్బంది అవుతుంది అంటారు, కానీ కాకపోతే అత్తగారి దగ్గర ఉంటేనే ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఫుల్ సాయం చేస్తారు. మనమైతే మర్చిపోద్ది ఆ విషయం అయితే. ఆ గురత్తం అనేది మనం ఇందులో ఉంచుకోవాలి. ఇందులో ఉంచుకున్నప్పుడు మనకు ఒక వాల్యుయేషన్ అయితే ఉంటుంది. మీరు ఏమని అనుకోరు, కాకపోతే నేను చెప్పదలుచుకునే విషయం అయితే నేను హానెస్ట్గా అయితే నేను మీకు అది చెప్తున్నా. పాపం ఇంట్లో పనికి మా మరదలా చేస్తారు.
ఇంకా ఇటువంటి కట్టెలు ఇటువంటి పనులకు బామ్మర్ది దాస్తాలన్నమాట. ఒక మాట చెప్పగానే వచ్చి అరే చేద్దాం పోదాం బాబా, కట్టెలు పోయేద్దాం బాబా అని మా చిన్న బామ్మర్ది, నేను, మా చిన్నమ్మ కొడుకు అంటే మా లక్ష్మి వాళ్ళ బాబాయ్ కొడుకు వాడు భిక్షపతి అనే పిల్లగాడు, ఆ పిల్లగాడు మా బామ్మర్ది కళ్యాణ్ గాడు, నేను ముగ్గురం అయితే వెళ్ళి బండెడి కట్టలు తీసుకొచ్చినాం. బండెడి కట్టలు ఈ బండెడి కట్టలు ఏం లేదన్నా ఒక రెండు రెండు కచ్చల మూడు కచ్చల దగ్గరికి వస్తాయి ఖర్చు. అంటే మూడు రెండు కచ్చలు కట్టలే దగ్గరికి కష్టం ఆ రోజు. ఈ బండి రెండు మూడు కచ్చరాలు పడతాయి కానీ కాకపోతే సింపుల్గా రెండు కచ్చరాలు వేసుకున్నా కూడా ఒక కచ్చరం కట్టలు పోవాలంటే మా దగ్గర పన్నెండు వందలు ఉన్నది. రెండు కచ్చరాలు కట్టలు కచ్చినాం. పొద్దున పదకొండు గంటలకు పోతే సాయంత్రం నాలుగు అయింది. రెండు రెండు బండ్లు కట్టలు ఒక్కటి రోజు ఎరగాచ్చినాం. అంటే ఎంత, రెండు వేల నాలుగు వందల రూపాయలు మనకు సేఫ్ అయినాయి. లక్ష్మి డెలివరీ అయ్యేదాకా కట్టలైతే పనిచేస్తాయి అనమాట. డెలివరీ అయినాక కూడా కట్టలైతే ఫుల్ యూజ్ అవుతాయి మనం, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద మనం ఏది పడితే అది వండము, అన్నీ కూడా గ్యాస్ మీద చేసుకుంటాం, ఓన్లీ వాటర్ కోసమే కాబట్టి కట్టెలు అయితే మనకు మినిమం నాకు తెలిసి అయితే లక్ష్మి డెలివరీ అయినాక కూడా అవి కట్టెలు అయితే ఉడబోవు, అన్ని కట్టెలు అయితే ఎరకాచ్చినాం ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. దగ్గర ఉన్నదనుకో పని ఏదో ఒక పనికి అయితే ఆసరా అయితేనే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి మా బావ ఉన్నాడు కదా, మా బావకైతే ఇప్పుడు నేను పనికైతే ఆసరా అవుతున్నా. అంటే వాళ్ళ బామ్మర్లు వాళ్ళ బావలకు వాళ్ళ బామ్మర్లు అయితే పనికైతే ఇబ్బంది లేకుండా అయితే ఆసరా అవుతారు అనమాట. మా బావకు తెలుసు అన్ని పనుల గురించి తెలుసు, అయినా కూడా నన్ను నాకు ఫోన్ చేసిండు రారా బామ్మర్దని. ఇక నేను పోకుంటూ ఉంటున్నా చెప్పండి ఫ్రెండ్స్, బావ కోసం ఖచ్చితంగా పోతా. ఆ పని కోసం వెళ్ళి టెంట్ హౌస్ సామాన్లు ఇట్లా తీసుకురా తీసుకురావాలని చెప్పినా కదా, ఇప్పుడు వెళ్తాం. దగ్గర ఉంటే చాలామంది గొడవలు అయితే అది అంటారు, కానీ కాదు, మనం మంచిగా ఉంటే ఇట్లా సంతోషంగా కూడా ఉండాలి అప్పుడప్పుడు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్, చిన్న వ్లాగ్ మీతోటి సందర్భం మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వ్లాగ్ అయితే తీసిన. హాస్పిటల్లో కూడా ఆ వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే మా మా బాధలు మేము ఉన్నాం, ఆ వీడియో టైంకి సెట్ ఎందుకు అనేట్టుగా నేను ఆలోచించిన. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. ఈవినింగ్ ఒకవేళ వీలుంటే యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎంత వచ్చిందనేది వీడియో తీస్తా. నాకు తెలిసి ఈవినింగ్ అయితే ఖాళీగా అయితే ఉందా, ఎందుకైనా బావ వాళ్ళు రమ్మన్నారు కదా అంటే వెళ్తా. ఒకవేళ ఖాళీ ఉంటే ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి నేను యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చిందనేది మొత్తం వీడియో తీసి ఎడిటింగ్ చేసి అయితే ఈరోజు ఈవినింగ్ అన్నా లేకపోతే రేపు మార్నింగ్ అన్నా వీడియో అయితే అప్లోడ్ చేస్తా. రేపు కూడా వెళ్ళలేము, ఇక ఈరోజు కొలుపు కాబట్టి రేపు సండే కాబట్టి రేపు ఇక ఫంక్షన్ లెక్క ఉంటుంది అనమాట. ఫంక్షన్ ఆదివారం తర్వాత సోమవారం ఉంటుంది కదా, సోమవారం అయితే ఒకరోజు మేము దాని దగ్గర వెళ్తాం. మళ్ళీ మంగళవారం, బుధవారం, బేస్తవారం మూడు రోజులు ఇంటి దగ్గర ఉంటాం అనమాట. మూడు రోజులు ఎందుకు ఇంటికాడ అంటే మా మామయ్య వాళ్ళ బిడ్డ కూతురు పెళ్ళి ఉన్నదనమాట. అంటే శ్రీరాంపూర్లో కాదు, ఇక్కడనే. మా అంటే మా మామయ్య మా లక్ష్మీ వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, వాళ్ళకు వాళ్ళు పాలు పాలి వాళ్ళనమాట. వాళ్ళు వీళ్ళు ఒక ఇంటి అనమాట. అంటే వాళ్ళు పెద్ద కొడుకులు, వీళ్ళు చిన్న కొడుకులు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉన్నది. ఆ పెళ్ళికి ఒక మూడు రోజులు మాకు బేరం అయితే వేస్ట్ అయిపోతుంది. అంటే మూడు రోజులు దాకా ఆడనే ఉండు అవుతుంది అనమాట. ఆ మూడు రోజులు పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ అవతల ఒక మూడు రోజుల దాకా దంద చేసుకుంటాం. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ శ్రీరాంపూర్కి అది వెళ్తాం. శ్రీరాంపూర్లో మా మేనమామ బిడ్డ కూతురు, అంటే సారీ బిడ్డ కూతురు నచ్చి మా మేనమామ కూతురు మ్యారేజ్ అవుతున్నది అనమాట. పిల్లగాడు అక్కడ వెల్చాల ఉంది కదా, అక్కడ పంగిడిపల్లి సైడ్ వెల్చాల, ఓడేడు ముత్తారం సైడ్ వెల్చాల అనే ఒక ఊరు అయితే ఉంటుంది గ్రామం. ఆ గ్రామం నుంచి అయితే పిల్లగాడు అయితే వచ్చి మొన్న మేము చెప్ ఎంగేజ్మెంట్ వినని చెప్పినాం కదా, ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళి వచ్చేసినాం. అంటే ఇరవై నాలుగు తారీఖు పెళ్ళి, ఇరవై మూడు తారీఖు అయితే మేము వెళ్తాం అక్కడికి పాలపొరక రోజు. ఇరవై మూడు తారీఖు వెళ్ళి ఇరవై నాలుగు ఇరవై ఐదు మొత్తం మూడు రోజులు అటు మళ్ళీ మూడు రోజులు మేము టైం అయితే వేస్ట్ చేయాల్సి ఉంది. టైం వేస్ట్ కాదు, ఒక మూడు రోజులు అటు మాకు సుట్రికం వల్ల మూడు రోజులు అయితే మాకైతే టైం అయితే వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇటు ఇటు ఇక ఇటు ఒక మూడు రోజులు, అటు మూడు రోజులు, ఈ దేవుని మొక్కు రెండు రోజులు, ఒక ఎనిమిది రోజులు టైం అయితే బొక్క. చూద్దాం మరి ఎట్లా వెళ్తాం ఏం కదా, అది కూడా వీలుంటే ఒకవేళ వీడియో తీస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బజార్కి వెళ్ళి లక్ష్మి కోసం కూరగాయలు తీసుకొచ్చి కూరగాయల కూర తీసుకొచ్చి పెట్టాను అనమాట. అసలు మేడం నాన్ వెజ్ తినదని చెప్పింది, నాన్ వెజ్ అసలు మొత్తం అవాయిడ్ చేయాలి అని చెప్పింది. లక్ష్మి ఒక్కొక్క రోజు వేసుకునే టాబ్లెట్లు నూట యాభై రూపాయలు, ఒక్క రోజుకు నూట యాభై రూపాయలు టాబ్లెట్లు వేసుకోవాలి లక్ష్మి. అటువంటి టాబ్లెట్లు అయితే రాసిందనమాట. చాలా వీక్ ఉన్నదని ఎక్కువ టాబ్లెట్ అయితే రాసింది. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అయితే మన రేపటి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్. లక్ష్మి అయితే మొహం కడుక్కుంటుంది. Bye friends.